మోర్తాడు మండల కేంద్రంలో గత పదిహేను సంవత్సరాల నుండి నవోదయ పాఠశాల ప్రారంభించి అతి చిన్న సంస్థ నుంచి మోర్తాడ్ మండల కేంద్రం చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తల్లిదండ్రులు ప్రోత్సహిస్తూ నవోదయ పాఠశాల నర్సరీ నుండి జిల్లా పరిషత్ వరకు పాఠశాల యొక్క chairman Puppala Ramesh, principal Rebabu, correspondent Nimmala Rajeshwar మిత్ర బృందం ఆధ్వర్యంలో రెండు వేల ఎనిమిదిలో పాఠశాలను ప్రారంభించి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, మోర్తాడు చుట్టుపక్కల గ్రామాల పిల్లలు, తల్లిదండ్రులు ప్రోత్సాహం తమకు ఇంతటి స్థాయికి తీసుకురావడానికి ఇంతటి స్థాయికి తీసుకురావడానికి చూయించిన నమ్మకం, వారు తమపై పెట్టుకున్న నమ్మకానికి ధీటుగా విద్యా బోధన అందించడం, నాణ్యమైన విద్యను అందించి విద్యార్థులను ఉన్నత స్థాయికి ఎదిగించాలని తపనతో పాఠశాలలో విద్యా బోధన అందిస్తున్నామని, అందుకు మిత్ర బృందమైన ఉప్పల రమేష్, ఎం రవిబాబు మరియు నిమ్మల రాజేశ్వర ఆధ్వర్యంలో ప్రత్యేక శ్రద్ధతో చైర్మన్, ప్రిన్సిపాల్, కరెస్పాండెంట్ అందరి ఉపాధ్యాయ బృందం ప్రత్యేక శ్రద్ధతో విద్యను అందిస్తున్నామని, ఇందుకు ఉన్నతాధికారుల ప్రోత్సాహం, ప్రజల యొక్క విద్యార్థి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉండడం వల్ల స్థాయికి ఎదిగామని ప్రతి ఒక్క మోర్తాడు మండలంలోని చుట్టుపక్కల గ్రామాల పిల్లలు తల్లిదండ్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో మరింత నాణ్యమైన విద్యను అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలిపారు.
నవోదయ హై స్కూల్ మోర్తాడ్ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో కార్పొరేట్ స్థాయిలో విద్యా వ్యవస్థను కల్పించాలని, తక్కువ ఖర్చులో కల్పించాల్సిన కల్పించాలని చెప్పేసి రెండు వేల ఎనిమిదిలో ఈ పాఠశాలను ప్రారంభించి దిగ్విజయంగా అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా తల్లిదండ్రుల యొక్క ప్రోద్బలంతో వాళ్ళు ఇచ్చేటటువంటి ఉత్సాహంతో ఇంకా నడుపుతూ అత్యుత్తమ ఫలితాలని తీసుకొస్తూ మోర్తాడ్లో నడిపించడం జరుగుతుంది. దీనికి అంతటికీ తల్లిదండ్రులందరికీ కృతజ్ఞతలు. అంతేకాకుండా ఈ పాఠశాల అభివృద్ధిలో నిత్యం శ్రమిస్తూ మా పాఠశాల చైర్మన్ పి రమేష్ గారు మరియు ప్రైమరీ స్కూల్ ఇన్ఛార్జ్ అయినటువంటి నవోదయ పాఠశాల వ్యవస్థాపకులు పుప్పల రమేష్ గారి ఆలోచన విధానంలో నడుస్తున్నటువంటి నడుస్తూ నిరుద్యోగులమైనటువంటి మేమందరము ఒక యూనిటీగా ఎం రవిబాబు ఈ పాఠశాలకు ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా నిమ్మ రాజేశ్వర్ ప్రిన్సిపల్గా పనిచేయడం జరుగుతుంది. మేమందరము మిత్రులమైనప్పటికీ భేషజాలు లేకుండా కలిసికట్టుగా మా పిల్లలకు మంచి చేయాలనేటటువంటి ఉద్దేశంతో మంచి బెటర్ రిజల్ట్ కోసము, పిల్లల యొక్క ఔన్నత్యం కోసము, వాళ్ళ లోపల నైతిక విలువలు, జ్ఞానాన్ని పెంపొందించడానికి కోసమని అహర్నిశలు పనిచేస్తూ, తన తోటి ఉపాధ్యాయులను కూడా పనిచేయిస్తూ ఒక మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి అందరము శాయశక్తులా కృషి చేస్తున్నాము. మాకు అందరికీ తల్లిదండ్రుల సపోర్ట్ కూడా చాలా ఉందని వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలా ప్రారంభించినప్పటి నుండి దాదాపు పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి మన దగ్గర చదువుకొని ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకొని ఒక గొప్ప స్థాయిలోకి ఎదిగినటువంటి పిల్లలు మన పాఠశాలలో నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, వివిధ ప్రభుత్వ ఉద్యోగాల లోపల వాళ్ళు పనిచేయడం జరుగుతుంది.